ఏ చెప్పు, ఏ ఊరు? నిన్నే.
ఏంట్రా సంగతులు?
వాడు మనల్ని కొట్టి దాన్ని లైన్లో పెట్టాడు.
వాడిని పీకడం కాదన్నా, కాలేజీలో కింగులా ఉండేవాళ్ళం. వాడి ముందు తలెత్తుకోలేకపోతున్నాం. చాతనైతే వాడిని కొట్టు.
ముందు టార్గెట్ వాడు కాదురా, ఇది.
నలుగురికి నచ్చనిది నాకసలే ఇక నాకసలే ఇక నచ్చదురా.
ఏ, నా ఫోన్ ఏదే? ఫోనా? ఎక్కడ పెట్టావు? ఇక్కడ పెట్టాను.
అసలు నాకు అర్థం కావట్లేదు, బీటెక్ లో బాటనీ ఎందుకు ఉండదురా?
ఎదవా, బీటెక్లో బాటనీ ఏంట్రా ఎదవా?
టుడేస్ క్లాస్ is bore యార్.
నన్ను కొట్టి నా పదవి లాక్కుని వాడు బండికి తిరుగుతూ ఉంటే చూస్తూ ఉండడానికి నేనేమైనా?
ఏం చేస్తావ్రా?
అభిషేకం. నీలాంటి అందమైన అమ్మాయిలకి పాలతోనూ నెయ్యితోనూ అభిషేకం చేయాలి. కానీ ఇదంతా రొటీన్ కదా, వెరైటీగా యాసిడ్తో ప్లాన్ చేశాను.
ఏంట్రా ఏంట్రా బెదిరిస్తున్నావా? నీ బెదిరింపులకి నేను భయపడ్ను.
మీ అందం మరింత అందంగా తయారవ్వాలంటే వాడండి యాసిడ్.
రేయ్, నువ్వు స్టూడెంట్ వా స్ట్రీట్ రౌడీవా? కాలేజ్ రా.
రాయ్ రాయ్
రేయ్ రేయ్,
స్టాప్ it. మణి, నీకేం కాలేదుగా?
ఏం కాలేదు సార్.
మిస్టర్ విక్కీ, నిన్ను నీ బ్యాచ్ ని కాలేజీ నుండి సస్పెండ్ చేస్తున్నాను. ఇంకొకసారి ఈ కాలేజీలో కనిపించావంటే నిన్ను నీ ఫ్రెండ్స్ అని పోలీసులకు అప్పచెప్తాను. జాగ్రత్త. Get lost from here. Oscar. Anyhow, I appreciate you Mani. Keep it up. Go to the class everybody. Please పదండి.
చాలా thanks Mani.
It's okay.
అవును మణి, యాసిడ్ పడ్డా ఏం కాలేదంటే నీకు?
అఫ్ కోర్స్ నాకు ఆ డౌట్ వచ్చింది sir. Maybe it's just water.
Acid బాటిలోకి వాటర్ ఎలా వచ్చింది?
Sir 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 ఏం జరిగిందంటే
అయినా ల్యాబ్లో యాసిడ్ ఏం చేసుకుంటారా?
అమ్మకుంటాను సార్.
వినీలా కాదురా, మా మామ లోకనాథం ప్రొఫెషనల్ కిల్లర్, ఆయనకు అప్పచెప్పుదాం.
సరే వదిలేరా.
వదిలేయాలా? థూ, నీ చేతగంతనం వల్ల నేను ఏదోనైపోతున్నాను. నేను మా మామ దగ్గరికి వెళ్ళిపోతున్నా. పా.
రేయ్ ఆగరే.
Hey baby,
ఏంటిది మెలికలు తిరిగిపోతుంది? ఏంటే మణి గురించి ఆలోచిస్తున్నావా?
నీకెలా తెలుసే?
నువ్విందాక పాలనుకొని నీళ్లు తాగినప్పుడే నాకు అర్థమైంది.
నేను పాలు తాగలేదా?
చూడవే, అవక్కడే ఉన్నాయి. ఏంటే లవ్ చేస్తున్నావా?
అవును,
చెప్పావా మరి అతనికి?
కానీ తను నో అంటే తట్టుకోలేనే నేను.
నీ మీద యాసిడ్ పడకుండా అడ్డుపడ్డాడంటే నీ మీద ప్రేమ లేదని ఎలా అనుకుంటావే? మణి డెఫినెట్గా నిన్ను లవ్ చేస్తున్నాడు, దీనిలో డౌటే లేదు. ఫోన్ చేస్తావా? చేస్తే చేయి, లేకపోతే డైరెక్ట్గా వెళ్ళి చెప్పు.
ఫోన్లోనే చెప్పలేకపోతున్నా, ఇంకా డైరెక్ట్గానా?
అబ్బా సరే, పోనీ నేను చేసి చెప్పనా?
వద్దులేవే.
అయితే ఒకసారి ఫోన్ ఇవ్వు, అమ్మకు కాల్ చేసుకొని ఇస్తాను. నా ఫోన్ కలవట్లేదు.
ఓ ఓకే, బ్యాలెన్స్ తక్కువ ఉంది, త్వరగా పెట్టాయి, మళ్ళీ మణితో మాట్లాడాలి.
ఆహా, ఇంతసేపు ఆలోచిస్తే లేదు కానీ తొందరగా పెట్టేయాలంట. ఇదిగో మాట్లాడు.
మీ అమ్మతో నేనెందుకు?
మా అమ్మకేం కాదు, నీ మణికే కాల్ చేశా. మాట్లాడు, లైన్లో ఉన్నాడు, మాట్లాడు.
మణికి చేసావా?
ఎంతసేపలా? అందుకే చేశా, మాట్లాడు.
హలో మణి, నీతో ఒకటి చెప్పాలి, కానీ ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు.
నువ్వేం చెప్పాలనుకుంటున్నావో నాకు అర్థమైంది. I'm already engaged. వాళ్ళింట్లో మా ఇంట్లో కూడా ఒప్పేసుకున్నారు.
నువ్వు అబద్ధం చెప్తున్నావని నాకు తెలుసు.
అయితే ఈవినింగ్ కాఫీ డేకి రా, అబద్ధమో నిజమో నీకే తెలుస్తుంది.
ఓకే వస్తున్నాను. ఏ మీ ఫ్రెండ్ ఇంకా రాలేదేంటి?
అదిగో తనే Kavya.
Hi, I'm Swaroopa. Hi. ఏంటి తినేనా?
ఎస్, తినే నా కాబోయే భార్య. ఏ తను చెప్తే కానీ నమ్మవా? స్వరూప నువ్వే చెప్పు.
Yes, he is my would be.
అరే నమ్మేసింది.
మన సెకండ్ సినిమా అదిరా బావా వచ్చేసాడు రా. ఏమైందిరా?
నీ ఫోన్ ఒకసారి రా, కాల్ చేసుకోవాలి.
ఫోనా? ఇదిగో. ఆ, ఆ, ఆ.
ఏంటి వీడు?
ఛే,
ఫోన్ చేసి చిరాకు పడుతున్నాడు.
ఏమైందిరా వీడికి?
అసలు ఏమైందిరా వీడికి? ఇప్పటిదాకా బానే ఉన్నాడు కదరా.
అవునరా.
ఫోన్ లిఫ్ట్ చేయవే, లేకపోతే నీ మనీ చేసే కాల్స్కి ఫోన్ పగిలిపోయేలా ఉంది.
నేను లిఫ్ట్ చేయను, కావాలంటే నువ్వు చేసుకో.
హలో, కావ్య కాదు, నేను అను.
కావ్య? కావ్య లేదా?
లిఫ్ట్ చేయమంటే చేసేయడమేనా?
నీతోనే మాట్లాడతానంట.
తిన్నావా?
ఏ నువ్వు తినవా?
ఏం తిన్నావేంటి?
హోటల్కి వెళ్ళి ఫుల్గా తినొచ్చాను, నీకు చెప్పాలా?
మొన్న కాఫీ డేలో నా పర్స్ తీసుకెళ్ళి రెస్టారెంట్లు, హోటళ్ళు, పబ్లు, షాపింగ్లు అంటూ తిని తిరుగుతున్నారా? అసలు అందులో ఏమైనా ఉన్నాయా లేకపోతే మొత్తం గీకేశారా?
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఏమీ తెలియనట్టు ఎంత బాగా మాట్లాడుతున్నావు. మొన్న కాఫీ డేలో నా పర్స్ తీసుకెళ్లేదా? నా వాలెట్ కోసం నీకు నేను త్రీ డేస్ నుంచి కాల్ చేస్తున్నాను, నా ఫోన్ కూడా లిఫ్ట్ చేయట్లేదు నువ్వు. రేపు మర్యాదగా కాలేజ్లో నా పర్స్ ఇవ్వకపోతే చంపేస్తా.
విన్నావుగా, వాడు ఫోన్ చేసింది పర్స్ కోసం గాని నా కోసం కాదు.